బొప్పాయిలో సాగు చేసేటువంటి రైతులకు బొప్పాయిలో మనకు బెడ్ సిస్టమ్ అనేది ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా బెడ్డుకు బెడ్డుకు ఉన్నటువంటి దూరం ఎంత, అదేవిధంగా బెడ్ యొక్క వెడల్పు, బెడ్ యొక్క మందము, మనకు బొప్పాయిలో మనకు వాటర్ అనేది ఏ విధంగా ఎక్కడ స్టోరేజ్ కావద్దు అనేది ఈ యొక్క ఫీల్డ్లో మనం తెలుసుకుందాము. ఇది యొక్క ఫీల్డ్ వచ్చేసి మనకు మహబూబాబాద్ దగ్గర ఉన్నటువంటి ఫీల్డ్. ఈ యొక్క వ్యవసాయ క్షేత్రంలో మనం చూసుకున్నట్లయితే అక్కడ నుండి ఒక వర్షం చిక్కువ నీరు పడ్డా కానీ మనకు అక్కడ నుండి డైరెక్ట్గా కిందికి ఫ్లో కావడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ పడ్డటువంటి వాటర్ అనేది డైరెక్ట్ కిందికి వెళ్ళడం జరుగుతుంది. కొంతమంది ఫార్మర్స్ ఎటు డౌన్ నుండి అప్ డౌన్కి ఉన్నటువంటి సైడ్ నుండి మనకు బెడ్లు వేసుకోవడం జరుగుతుంది. అలా చేసుకోవడం వల్ల మనకు వాటర్ అనేది ఎక్కువగా స్టోరేజ్ అయ్యి మనకు వర్షాకాలంలో కానీ లేదంటే వర్షాకాలంలో ఎక్కువగా మనకు ఎక్కువ వర్షాలు పడేటప్పుడు మనకు ఎక్కువగా నష్టం జరగడం జరుగుతుంది. ఎందుకంటే మనకు విల్ట్ అనేది రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. అదేవిధంగా stem wilt, stem rot రావడానికి ఎక్కువగా సహకారం ఉంటుంది. ఇప్పుడు ఈ యొక్క బెడ్ల యొక్క మధ్యలో వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి మీకు ఇక్కడ కనిపిస్తుండొచ్చు ఎరువు అనేది ఏ విధంగా పోసుకున్నారు అంటే మనం ఈ మధ్యలో వంటి పోసుకున్నటువంటి ఎరువు అనేది టోటల్గా వి షేప్ తోటి బెడ్ రైజింగ్ తోటి మనం ఫస్ట్ వి షేప్ తోటి బెడ్ రైజింగ్ చేసుకున్న తర్వాత ఫార్మర్ అనేది వి షేప్ తోటి బెడ్ రైజింగ్ చేసుకుని ఆ బెడ్ మనం పోసుకున్న ఎరువు అయితే ఏదైతే ఉన్నదో ఆల్మోస్ట్ బెడ్ లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఈ విధంగా బెడ్ లోపలికి వెళ్ళిపోవడం వల్ల మనకు ఆ భూమి యొక్క ఏదైతే సేంద్రియ ఎరువు ఉంటుందో అది ఆల్మోస్ట్ మనకు ఆవులదైనా కానీ అంటే పేడ యొక్క ఎరువు అనేది మొత్తం టోటల్గా బెడ్లో ఉంటుంది. కాబట్టి రైతులు దీన్ని గమనించి కంపల్సరీగా వి షేప్ అనేది బెడ్ తోటి ఫస్ట్ బెడ్ రైజింగ్ చేసుకొని దాని తర్వాత మనకు దీని యొక్క లెవెలింగ్ అనేది ఇంకొక వేరే బెడ్ ఉంటుంది, దాంతో బెడ్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా రావడం జరుగుతుంది. ఈ యొక్క బెడ్లలో మనం చూసుకున్నట్లయితే కంపల్సరీగా ఆల్మోస్ట్ మనకు ఎన్పికేలు అనేది కూడా చల్లడం జరిగింది. దీంట్లో డిఏపి ఒకటి, పొటాష్ ఒకటి, అదేవిధంగా కావాల్సినటువంటి మైక్రోన్యూట్రియంట్స్, బోరాను, సల్ఫరు, జింకు ఇవన్నీ కావాల్సినటువంటి న్యూట్రిషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో మనకు ఎక్కడ చూసుకున్నాం అంటే ఈ యొక్క ఫీల్డ్లో కంపల్సరీగా మనకు వాటర్ స్టోరేజ్ అనేది ఎక్కడ ఆగకుండా ఆల్మోస్ట్ కిందికి వెళ్ళిపోయేలాగా ఈ యొక్క ఫార్మ్ అనేది బెడ్ రైజింగ్ అనేది చేసుకోవడం జరిగింది. చూడండి, ఇప్పుడు మనకు ఎరువు అనేది ఏ విధంగా ఈ యొక్క బెడ్ లోపల కనిపిస్తుంది. ప్రతి ఒక్క బెడ్కు ఈ విధంగా ఉండాలి. బొప్పాయి సాగు చేసే రైతులకు కంపల్సరీగా ఇది ఈ యొక్క ఫీల్డ్ యొక్క బెడ్స్ అనేది బాగా చేశారు ఫార్మర్, చాలా బాగున్నది. దీన్ని చూసి కొత్తగా సాగు చేసేటువంటి రైతులకు ఎవరైతే బొప్పాయి సాగు చేసేటువంటి రైతులు ఎవరైతే ఉంటారో కంపల్సరీగా ఈ బెడ్ సిస్టమ్ అనేది ఈ విధంగా ఉండాలి.